నంజాల జిల్లా పట్నంలోని విశ్వబ్రాహ్మణ ఏకీకృత సంఘం వారు నిర్వహించిన కార్తీక వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ అభివృద్ధి అభివృద్ది సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కమ్మరి పార్వతమ్మ లాయర్ కులప్రసాద్ రంగయ్య ఆచారి లక్ష్మీనారాయణ ఆచార్య పాల్గొన్నారు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పార్వతమ్మ మాట్లాడుతూ మన రాష్టంలోని విశ్వబ్రాహ్మణులందరికీ వృత్తుల వారి తరపున మీకు అందాల్సిన ప్రతి పథకం అందుతుందని తమ సమస్యలు ఏమైనా ఉన్నా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందిస్తారన్నారు కోట ప్రభుత్వం సూర్యప్రకాశ్చారి వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ ఆచారి మరియు బాణాల ఆచార్యులు సహదేవచారులు కమ్మరి మల్లికార్జున ఆచారి అన్ని నియోజకవర్గాల విశ్వబ్రాహ్మణ సోదరులు సోదరి మనులు ఈ వనభోజన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు అందరూ పరిచయం చేసుకోండి అక్క పర్వతమ్మ అలాగే బాణాల లక్ష్మీదేవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము జ్యోతి ప్రజ్వల కార్యక్రమానికి మ్యూజిక్ పెట్టండి బాబు మ్యూజిక్ నాన్న మ్యూజిక్ ఎక్కడున్నాడు అబ్బాయి చిన్నోడు రంగయ్య అందరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సమాయస్వానికి వచ్చినటువంటి మన ఇష్ట పెద్దలు పూజ్యులు సహోదరులు సోదరిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఇంత ఇదిగా ఇంత ఈ సంవత్సరం కార్తీక మాసంలో మన విశ్వబ్రాహ్మణంలో కలవడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది ఇంతవరకు కూడా ఇటువంటి మీ సభా సమావేశం ఎప్పుడు జరగలేదు కూడా అందులో ముఖ్యంగా మన కర్నూలు జిల్లా వాసైనటువంటి మన ముద్దుబిడ్డ కమ్మరి పార్వతమ్మ గారిని సన్మానించుకోవడం అనేది మరీ ముఖ్యంగా అవతరించుకొని ఉన్నది కాబట్టి తర్వాత ముఖ్యంగా సభా వేదిక మీద నుంచి కోరుకునేది మన విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ హోదాలో అమ్మవారి చైర్మన్ పదవిని స్వీకరించి ఉన్నారు మన కులస్తులకి ఏ విధంగా కార్పొరేషన్ నుంచి ఎలాంటి లాభాలు చేకూరుతాయి ఏ విధంగా సహాయపడాలి కార్పొరేషన్ నుంచి ఈ సంఘం వారు సంఘ అతిథులుగా మేము కొంతమందిని గుర్తించాము ఆ సంఘ అతిథులను వరుసగా వారికి వారికి కేటాయించిన మేము కోరుకుంటున్నాము వారి వారి పేర్లు వరుసగా చెప్తాను